హలో అండి, welcome to Adithiiiis. ఈరోజు స్పెషల్ అందరికీ ఎంతో ఇష్టమైన, తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపించే రోడ్ సైడ్ బండి మీద దొరికే punugulu recipe చూపిస్తున్నాను. మా ఇంటి దగ్గరలో ఒక బండి అతన్ని చాలా రిక్వెస్ట్ చేసి punugulu ఇంకా వాటి కాంబినేషన్ టమాటా పచ్చడి ప్రాసెస్ కనుక్కొని మీకోసం చేసి చూపిస్తున్నాను. punugulu బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా రావాలంటే చిన్న చిన్న టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో అయితే పర్ఫెక్ట్గా బండి మీద ఎలా వస్తాయో అలాగే ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. వీడియో మొత్తం ఎక్కడా స్కిప్ చేయకుండా, టిప్స్ మిస్ అవ్వకుండా చివరి వరకు చూస్తే పర్ఫెక్ట్ punugulu ఇంకా టమాటా పచ్చడి ఇంట్లోనే చేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నెలో ఒక గ్లాస్ మినపప్పు తీసుకొని 2 సార్లు కడిగి ఒక గంట నానబెట్టుకోవాలి. అదే గ్లాస్తో 2 గ్లాసుల ఇడ్లీ రవ్వ తీసుకొని ఒకసారి కడిగి నీళ్లు పోసి ఒక గంట నానబెట్టుకోవాలి. తర్వాత నానబెట్టిన మినపప్పు ఇలా కాటుకలాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లోకి నానబెట్టిన ఇడ్లీ రవ్వ కూడా నీళ్లు పిండేసి వేసుకోవాలి. మినప్పిండి ఇడ్లీ రవ్వ మంచిగా కలిపి చేత్తో ఒకే డైరెక్షన్లో ఇలా ఒక 1 మినిట్ అయినా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటేనే punugulu పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి. తర్వాత అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ మైదా, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఉండలు లేకుండా కలుపుకొని ఒకే డైరెక్షన్లో ఒక 1 మినిట్ అయినా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా వడా పిండి కంటే కొంచెం లూజ్గా ఉండాలి. ఇలా కలుపుకొని ఒక 6 గంటలు ఫర్మెంట్ చేసుకోవాలి. పిండి ఫర్మెంట్ అయ్యాక కూడా ఇలా ఒకే డైరెక్షన్లో ఒక 1 మినిట్ అయినా కలుపుకోవాలి. ఇందులోకి ఒక పెద్ద ఆనియన్ ఉల్లిపాయ ముక్కలు, 4 సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, పావు కప్ కొత్తిమీర తరుగు, ఇంకా పావు కప్ కరివేపాకు తరుగు, తగినంత ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆయిల్ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి ఇలా చిన్న చిన్న punugulu వేసుకోవాలి. Punugulu ఇలా 50% ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకుని మిగతా పిండితో కూడా punugulu వేసుకోవాలి. మిగతా మొత్తం పిండితో కూడా punugulu వేసుకొని 50% ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్ని punugulu 50% ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ కడాయిలో ఎన్ని పడితే అన్ని punugulu వేసుకుని 3 లేదా 4 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. Punugulu వేసుకున్న తర్వాత మంట మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
పునుగులకి మంచి కాంబినేషన్ ఈ టమాటా పచ్చడి. ఈ చట్నీ కోసం పెద్దవి 2 టమాటాలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. అందులోనే 3 కట్ చేసిన పచ్చిమిర్చి, చిన్న బెల్లం ముక్క వేసుకొని టమాటా పచ్చిమిర్చి మునిగేంత వరకు నీళ్లు పోసుకొని మూత పెట్టుకుని 60% ఉడికించుకోవాలి. టమాటా 60% ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. ఉడికించిన నీళ్లు అలాగే ఉంచేసి టమాటా పచ్చిమిర్చి సెపరేట్ చేసి మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే 5 వెల్లుల్లి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. టమాటా పచ్చిమిర్చి ఉడికించాక మిగిలిన నీళ్ళలోనే కొంచెం కొత్తిమీర, మిక్సీ పట్టిన టమాటా ప్యూరీ వేసుకొని స్టవ్ ఆన్ చేసి 5 లేదా 6 నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక 5-6 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. పునుగులకి పర్ఫెక్ట్ కాంబినేషన్ టమాటా పచ్చడి రెడీ అయిపోయినట్టే. చుక్క నూనె కూడా లేకుండా పోపు పెట్టకపోయినా ఈ టమాటా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోలో చెప్పిన టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో అవుతూ మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. రోడ్ సైడ్ బండి స్టైల్ punugulu కాంబినేషన్ టమాటా పచ్చడి ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి.